పిన్ని ఈ వర్ణన పద్యం అడగటంలో స్వార్థం ఉంది అది కూడా చెప్పేస్తాను గురుదేవులకి సంక్షిప్తంగా అంటే నా జాతిని జాగృతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఓ పద్యరత్నాన్ని పట్టుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను ఇది స్వార్థం కాలం మారుతుంది కాలంతో పాటు చాలా మారుతున్నాయి అనునిత్యం కడలి కెరటాలకు ఎదిరేది జీవనం గడుపుతున్న మత్స్యకారుడు జీవన విధానం మాత్రం వాడి తలరాత మాత్రం మారటం లేదు అంబుది ఆపదలకు నిలయమని తాతల తాతల నాటి నానుడి అని తెలిసి కూడా సంసారం అనే సాగరాన్ని ఈదటానికి ప్రతిరోజు ఆ సముద్రంలో మునిగి తేలుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నటటువంటి ఆ మత్స్యకారుడి యొక్క దయనీయ జీవితాన్ని గురించి వర్ణనగా ఒక పద్యం చెప్పమని సభాముఖంగా కోరుచున్నా దాసరాజు సంతతిపై పద్యం కావాలి సభలో తుమ్ములు దగ్గులు చప్పట్లు బదులు వినిపిస్తూ ఉన్నాయి మా మగవాళ్ళు తుమ్మారనుకోండి చిరంజీవ చిరంజీవా అంట మరి ఆడవాళ్ళు తిమ్మితే ఏమనాలి సమంత సమంత అనమాటారా సమంత సమంత అంతా బాబు మనిషి తుమ్మినప్పుడు గుండె కొట్టుకోవడం ఒక్కసారి ఆగుతుందట గుండె ఆగడం అనేది ప్రమాదకరమైన విషయం కనుక అప్పుడు చరణ్ చిరంజీవ అని ఆశ్చర్యస్తారు తుమ్మినప్పుడల్లా ఆగుతూ ఉంటుంది గుండె కానీ వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అది అంటే జీవితంలో ఎన్నిసార్లు కొట్టుకోవాలన్నా భగవంతులు ఏదో లిఖితం రాసి పెట్టిస్తారు కదా అందుకని అంతా పరిపూర్ణంగా ఉండాలి మధ్యలో ఆకుండుగాక అని ఉద్దేశంలో చిరం జీవా ఆడైనా మగైనా అంతే ముంగిడు జీవితం ప్రాస మాత్రం తెచ్చిపెట్టుకున్నావు మునిగినా అండం లేదు మునిగిన వస్తున్నా చెప్తున్నావా చెప్తున్నావా మునిగి నాంద నువ్వు చెప్తున్నావు నువ్వు ధైర్య లక్ష్మి కావాలని ప్రాసలు కఠిన ప్రాసలు తెచ్చుకుంటుంది బాబు ఇవిడ ఇదేం నాకు అర్థం కాదు మునిగిన అనొచ్చు కాదు మునిగిన గాని ఇప్పుడు అన్ని కకారాలు వేసుకురావాలన్నమాట ఇప్పుడు అది రైట్ ఒక పల్లి ఉన్న వాళ్ళకి ఆ ధైర్యం అంతే నేనే వచ్చేదేనే వచ్చేదను నేనే వత్తునే వత్తునే నేనే మీద పడు తిరుపతి కోళ్ళు చెప్పారన్నమాట మే పద్యం రాద్దాం ఒకటి శబ్దాలు మా దగ్గర వచ్చి నన్ను తీసుకుని నన్ను తీసుకుంటాయట ఏం తీసుకోవాలో మాకు సమస్య అయింది అంటారు వాళ్ళు సమస్య అవుతుందని అది వారి పాండిత్యం అలాగా క్లిష్టప్రాసైన పర్వాలేదు ఒక అబ్బులరి ఉంటే కానీ అమ్మా ముంగినగాని జీవితంబులై కంగున రాక పోకడలు హ్మ్ కంగున రాక పోకడలు కంగున రాక పోకడలు కానగ శక్యమే వార్ధి శయ్యలో కంగున శక్యమే వార్ధి శయ్యలో వార్ధి శయ్యా ఇక్కడ సముద్రమే శయ్యా హ్మ్ పెన్ గతి ప్రాస కోసం వచ్చింది పల్ల పెన్ మా అక్కడికి నేను గురువుగారు అన్నారు ముంగిన గాని అని ఎందుకు మునిగిన గాని అని పెట్టుకుంటే రాస సుఖంగా ఉంటుంది కదా అన్నారు అందుకే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలంటారు లేదు సాహసం కూడా చేస్తూ ఉంటారు మున్ మున్గినా అని మునిగినా మునిగిన ఇప్పుడు ప్రతి రెండో అక్షరం ఆ నకార గకారాలు రావాలి కాబట్టి పెన్ గతి యత్నమున్ సలుప పెన్ దేనికి చాలా పెద్ద ప్రయత్నం చేస్తున్నాడు ఆయన జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఇంత ప్రయత్నం దేనికి చేస్తున్నాడు అంటే పెట్టగా పట్టెడు ముద్దని ఇంటికి ప్రయత్నం దేనికి చేస్తున్నాడు అంటే పట్టెడు ముద్ద ఇంట్లో పెట్టడానికి పెంగతి యత్నమున్ సలుప పట్టే పెట్టగా పట్టాడు ముద్దని ఇంటికి పట్టాడు ముద్ద ఇంటికి పెట్టడం కోసం ఇంత సముద్రం మురిగిపోతున్నాడు అది దూకేస్తున్నాడు మడి చల్లుతున్నాడు నిన్గని నిన్ గని అయ్యా వచ్చింది అమ్మ వచ్చిందంటే నాలుగోలు నాలుగోలుగా వచ్చిందంటే నిన్గని ఇంకో పెంచడం వచ్చిందా పెన్ గతి నిన్గని అదే అది నిన్ గని సాగరంబుగల నీరపు టశ్రువు లుప్ప భారెగా ఉంది బాగుంది బాగుంది చాలా చాలా బాగుంది నిన్ గని సాగరంబుగల నీరపు వాడి కష్టాలు చూసి సముద్రుడికి కల్లమ కళ్ళమని నీళ్ళొచ్చేయట మరి కల్లమ నీళ్ళు ఎప్పుడు ఉప్పగా ఉంటాయి కదా అందుకని సముద్రం అంతా ఉప్పుగా మారిపోయింది ఆ మత్స్యకారుడి జీవనాన్ని చూసి సముద్రుడు కళ్ళను నీళ్లు కారుచుకుంటే ఆ కారణంగా సముద్రం అంతా ఉప్పు నీరుగా మారిపోయింది ఒక అద్భుతమైనటువంటి ఉత్తిరేక్ష అండి చాలా మంచి ఉత్తిరేక్షాలు కారణం చాలా బాగుంది వెరీ గుడ్ నీగని సాగరం బుగల నీరపుట బాగుంది బాగుంది చాలా బాగుంది నైస్ నైస్ పిన్ని యానాది గారు పిన్ని యానాది గారు వారు సాగరం సాగరం మత్స్యకారుల యొక్క బాధని మున్గినగాని జీవితము మున్గక తేలడు జీవితంబులై కన్గొన రాక పోకడలు కానగ శక్యమే వార్ధి చెయ్యలో పెన్గతి యత్నమున్ సలుప పెట్టగ పూటకు పెట్టగ పూ పెట్టగ పూటకు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ సాగరంబుగల నీరపుట శ్రువులు చూడాలి సముద్రంలో నీరు ఉప్పుగా మారడానికి కారణం ఏమిటంటే ఆ మత్స్యకారులు పడుతున్న బార చూసి సముద్రుడికి కన్నీళ్లు చేయట ఆ కన్నీళ్లు ఉప్పుగా ఉంటాయి కాబట్టి సముద్రం ఉప్పుగా మారిపోయిందట ఎంత అందమైన చమత్కారం ఎంత అందమైన భావం చూడండి